హలో అందరికీ, బనానా ఇంకా ఎగ్ చేతిలో పట్టుకొని ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఇంకేంటండి, పిల్లలకందరికీ ఇష్టమైన బనానా ప్యాన్ కేక్స్ అయితే చేస్తున్నాను. ఎవరి కోసం? మీ మా ఫేవరెట్ అయిన టైగర్ బాబు కోసం. సో యాక్చువల్గా కేక్స్ అంటే అందరికీ ఇష్టమే, బట్ కేక్స్లో అయితే మైదా పిండి వాడతారు, అది అన్హెల్దీ కాబట్టి మీరు మీ పిల్లలకి హెల్దీగా ఇంట్లోనే ఇలా చేసి పెట్టండి. హెల్దీకి హెల్దీ అండ్ టేస్టీకి టేస్ట్. ఈ ఏజ్ నుండే మనం పిల్లలకి ఇంట్లో ఫుడ్ కానీ ఇంట్రడ్యూస్ చేసినట్టయితే వాళ్ళు బయట ఫుడ్ తినడానికి ఇష్టపడరు. ఇప్పుడే మనం బయట ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసామనుకోండి, ఇంకా ఫ్యూచర్లో ఎప్పటికీ బయట ఫుడ్ కావాలి అంటూ ఉంటారు. టైగర్ బాబుకి ఈవెన్ సెర్లాక్ కూడా నేను హోమ్ మేడే చేశాను, అది కూడా మీకు కమింగ్ వీడియోస్లో పెడతాను. నేనైతే ఇక్కడ చిన్న చిన్న ప్యాన్ కేక్స్ వేస్తున్నాను. ప్యాన్ కేక్స్లో మనము బనానా యూస్ చేసాం కాబట్టి అవి ఈజీగా బ్లాక్ అయిపోతుంటాయి, అందుకని తొందరగా ఫ్లిప్ చేసుకోవాలి. అట్లా అని చెప్పేసి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం ఫ్లిప్ చేయకండి. అండ్ టైగర్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు బనానా ప్యాన్ కేక్స్ ఎప్పుడెప్పుడు అవుతాయి, ఎప్పుడెప్పుడు తిందామనేసి. అండ్ ప్యాన్ కేక్స్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయాయి. మళ్ళీ ఎగ్తో ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఎగ్తో అయితే ఆమ్లెట్ చేస్తున్నాను. ఇంకా కొడుకుకు చేసినప్పుడు ఆబ్వియస్గా ఇంకా కొడుకు తండ్రికి కూడా చేయాలి కదండి, లేకపోతే ఫీల్ అయిపోతారు మరి. సో నేనైతే ప్లెయిన్ ఆమ్లెట్ చేస్తున్నాను. మా వారికి సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ వేస్తే ఇష్టం ఉండదు. అండ్ ఇక్కడ చూసారా, ఒక రేంజ్లో డ్యాన్స్ అయితే చేస్తున్నారు ఇద్దరు. మీకు డ్యాన్స్ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే బనానా ప్యాన్ కేక్స్ టేస్ట్ చేసి టైం అయితే వచ్చేసింది. సో నేనైతే టైగర్కి ఇలా ప్లేట్లో పెట్టి ఇచ్చాను. అప్పుడప్పుడు టైగర్కి ఇలా పెడుతూ ఉంటాను, సో that ఓన్గా తినడం అలవాటు అవుతుంది అని చెప్పి. కొందరు పిల్లలు బాగా మారం చేస్తారు, మా అమ్మ తినిపించాలి, డాడా తినిపించాలని చెప్పి. బట్ టైగర్ అయితే అలా కాదు. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, ఎందుకంటే చాలా డేస్ నుండి అయితే వర్షం పడుతుంది.